అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. టమాటా చెట్లు నాటిన ఇరవై రోజులు పదహైదు రోజుల నుండినే విల్టు అనేది స్టార్ట్ అయి ఉంటుంది. ఏ విధంగా అంటే చూడండి, చూపిస్తాను. ఈ విధంగా ఇది ఫస్ట్ నాటిన ఇరవై రోజులది చెట్టు. ఆ తర్వాత ఇది పోయింది, ఇది పోయింది, ఇది పోయింది, ఇది ఇప్పుడు చూడండి ప్రజెంట్ వాడుతూ ఉంది. అక్కడ బాగుండే చెట్లు. ఈ యాభై మూడు రోజుల తోట ఇది, యాభై మూడు రోజులు సాహో రకము. చూడండి, ఇది ఇక్కడ పోయింది. ఇట్లా పోతానే ఉంటాయి, కాత దశలో ఎక్కువ పోతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా అయితే పోతూ ఉంటాయి. ఈ విధంగా చూడండి కాయలు, ఈ కాయ దశలోనే ఎక్కువ పోయేది. వర్షం పడిందంటే వర్షం పడితే ఇంకా ఇంకా ఎక్కువ పోయేది. మన వర్షం పడింది మాకే, వర్షం పడినాకే ఈ చెట్లు ఎక్కువ పోయినాయి. అంతా ఒక ఎన్ని చెట్లు పోయినాయి. ఇది మాది మూడు ఎకరాలు నాటిండేది టమాటా. మూడు ఎకరాలకి ఈడ రెండు చోట్లలో వచ్చింది అంతే విల్టు. చూడండి, దీనికి పరిష్కారము మూడు ఎకరాలకి కలిపి ఈడొచ్చిందండి. ఈ రెండు చోట్ల వచ్చింది అంతే. అంతా ఒక పదహైదు చెట్లు లేదా ఇరవై చెట్లు చచ్చింటుంది అంతే. ఇరవై చెట్లు చచ్చింటాయి. అంతకుముందు మాది ఇసుక నేల, ఇసుక నేల మాది. టమాటా చెట్లు పెట్టే ఎంత లేకుండా ఉండే. ఆ విల్టు బాగా కంట్రోల్ చేసేదానికి ఒకటే మార్గం నేను చెప్తాను. మూడు మార్గాలు ఉన్నాయి. దాపకారంతో చేసుకుంటే రైతన్నలకి బాగా ఉపయోగం పడుతుంది అని నా ఉద్దేశము. నా అనుభవం కొద్దీ సక్సెస్ అయింది కాబట్టి నేను వీడియో రూపంలో నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. అందుకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియో ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. చూడండి, ఈ విధంగా అయితే చచ్చిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఇవి బాగుండే చెట్లు ఇవి. ఆ బాగుండే చెట్లకి చూడండి, ఇవి బాగుండే చెట్లు. సాహో రకమ నల్ల యాభై మూడు రోజులు చూడండి. సాహో రకం సోది లేకుండా చూడండి. ఇంతకుముందు మేము మలక పెట్టే అంతే లేదు టమాటా చెట్లలో, మాది ఇసుక నేల కాబట్టి ఎక్కువ విల్టు. ఇప్పుడైతే ఇంత మాత్రం పోయింది. ఇప్పుడు మూడు ఎకరాల నేలకి చేరి ఈ ఒక చోట్లో వచ్చింది అంతే. ఇదంతా కంట్రోల్ అయింది బాగా. దానికి ఒకటే పరిష్కారం ఏమంటే, దీనికి ఒకటే పరిష్కారం ఏమంటే ఫస్ట్ ఏం చేయాలంటే కాలీఫ్లవర్ నాటుకోవాలి. కాలీఫ్లవరు కాలీఫ్లవర్ అది పంట వచ్చేసి రెండు నెలల మీద పది పదహైదు దినాలు కాలీఫ్లవర్ నాటుకుంటే బాగా కంట్రోల్ అనేది, విల్ట్ అనేది కంట్రోల్ వస్తుంది. నేనైతే అదే చేసిన. ఆ తర్వాత బంతిపూలు బంతి పూ మొక్కలు నాటుకోవాలి. అది నెల మీద పది రోజులు కటింగు పూలు. ఆ తర్వాత సూపర్ రిజల్ట్గా ఉంటుందండి. నా అనుభవం కొద్దీ నేను చెప్తున్నాను, నేను చేసినాను. సక్సెస్ అయితేనే మాత్రమే నేను వీడియో రూపంలో నా ఛానల్లో పెడతాను. ఎందుకంటే ఇది రైతులకు అందరికీ ఉపయోగం పడుతుంది అనేసి నేను పెడతాను. మళ్ళీ ఇంకోటి మొక్కజొన్నలు మొక్కజొన్నలు మొక్కజొన్న కర్రలు చల్లుకునే కంట్రోల్ అవుతుందండి. ఈ మూడు ఈ మూడు చేస్తే పరిష్కారము. ఉప్పు జల్లి అవి అవి ఇవి వేసి మేమంతా చేసిండేదండి. ఉప్పు జల్లి ఇంకా ఏమేమో చేసినాము, ఏది కంట్రోల్ రాలేదు. ఈ మూడు పంటలు చేసుకుంటే మాత్రము బాగా కంట్రోల్ అనేది వస్తుంది. ఇంకోటి మడి చేసినా కంట్రోల్ వస్తుంది. నాలుగు మడి చేసినా కూడా విల్ట్ కంట్రోల్ అవుతుంది. వరి ఇవన్నీ చేస్తే కంట్రోల్. నాలుగు ఒకటి ఫస్ట్ వచ్చేసి కాలీఫ్లవరు కాలీఫ్లవరు రెండోది వచ్చి బంతిపూలు బంతిపూ మొక్కలు, మూడోది వచ్చి మూడోది వచ్చి మొక్కజొన్న. మొక్కజొన్నలు బాగా పెరిగి ఎనులు వచ్చే దిశ కూడా ఉండాలండి. బాగా ఎనులు బలిసిపోవాలి, ఆ దిశ దాకా ఉండాలా కంట్రోల్ రావాలంటే. ఇంకోటి వచ్చి మడి. మడి ఎంత పోయింటే నేలలో అంత లెక్క మడి చేయలేం కదండి మనము.
మడి చేయలేము. కాలీఫ్లవర్ కానీ బంతి పువ్వు మొక్కలు కానీ చేసుకోవచ్చు, మొక్కజొన్నలు చేసుకోవచ్చు. వాళ్ళ నీళ్ళు బట్టి, నీళ్ళు బాగా ఉండేదాన్ని బట్టి, నీళ్ళు ఉండేదాన్ని బట్టి పంటలు చేస్తాము. కొంతమందికి నీళ్ళు తక్కువ ఉంటాయి. అట్లా అదండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రము సూపర్ రిజల్ట్ వస్తుంది. నాకి సక్సెస్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు మా తోటకంతా చేరి ఈ ఏడు మాత్రం వచ్చింది. ఒక ఇరవై చెట్లు అయితే పోయిండాయి. మూడు ఎకరాల నేలకి టమాటా నాటినాను. ఆ మూడు ఎకరాల నేలలో ఏడా విల్టు లేదు. ఈ ఇరవై చెట్లు మాత్రం పోయినాయి. ఈ ఈ రకంతో రిజల్ట్ ఉంది. అందరూ చేసుకోండి. ఈ రకంతో మాకు సూపర్గా రిజల్ట్ ఉంటుంది. విల్ట్ అనేది బాగా కంట్రోల్ వస్తుంది. అది మొన్న వర్షానికి పోయిండేది ఇవి ఇంత మాత్రము, లేకుంటే రెండు మూడు పోయింది అంతే.